ఇంకా ఉజ్వలం అన్నాం మనం. ఉజ్వలం అంటే ప్రకాశించేటువంటి వస్తువులన్నింటిలో కూడా లక్ష్మీదేవి యొక్క తత్వమే ఉన్నది. ఏమిటి? ఓ చక్కని మణులు, రత్నాలు, ముత్యాలు, బంగారము, ఇటువంటి వాటన్నింటిలో కూడాను ఎవరు ఆసీనులై ఉంటారు? లక్ష్మీదేవే కదా. బంగారం ఇంటికి వచ్చిందంటే కొనుక్కొని వచ్చుకున్నాం అనుకోండి, ఏమనాగా తీసుకుపోయి ఏం చేస్తారు? ముందు ఆ లక్ష్మీదేవి ముందు పెట్టి ఆమె పాదాల మీద పెట్టి దండం పెడతాం. ఎందుకని? మా ఇంటికి వచ్చేసావమ్మా లక్ష్మీదేవి అంటాం మనం. ఇంటికి ఒక ఆవు వస్తే లక్ష్మీదేవి వచ్చినట్టే. ఓ చక్కని తులసి మొక్క వచ్చింది అంటే దాన్ని కూడా లక్ష్మీదేవి వచ్చినట్టే. ఇట్లా భావన చేస్తూ ఉంటాం మనం. కాబట్టి ప్రతి ఒక్క ఉజ్వలమైన వస్తువులో కూడా కొలువై ఉండేది ఎవరు అంటే ఇదే లక్ష్మీదేవి. గరిమవత్, బాగా బరువు కలిగిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ బరువు గల వస్తువుల్లో కూడా లక్ష్మీదేవి. మరి మన లోకంలో, మన భూలోకంలో మనం చూసుకుంటే బాగా బరువైన వస్తువు ఏది అంటే ఏం చెప్తాం ఎవరైనా? అది అదిగో ఆ హిమాలయాలన్నిటికన్నా బరువైనవి అంటాం. అంటే బాగా పొడవుగా ఉండేవి, విపరీతమైనటువంటి బరువు కలిగి ఉండేవి, ఎత్తైన శిఖరాలు కలిగి ఉండేవి కనుక హిమాలయాల్ని మించి బరువైన మరొక ఇతర వస్తువు ఏది ఉండదు మనకు తెలిసినంత వరకు. కనుక ఏవైతే అత్యంత ఎత్తైన ప్రాంతాలు ఉన్నాయో వాటి అన్నింట్లో, బరువైన ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిలో ఉండేది కూడా ఎవరి తత్వము? ఈ లక్ష్మీదేవి యొక్క తత్వమే. పుణ్యం, మరి యజ్ఞయాగాదులు అన్నీ చెయ్యటం వల్ల ఏ పుణ్యమైతే మనం సంపాదించుకుంటామో ఆ పుణ్యం మళ్ళీ ఎవరు, ఎవరి యొక్క స్వరూపము అంటే ఈ లక్ష్మీదేవి యొక్క స్వరూపమే. ఇలా అన్ని విధాలుగా మనం చేసే ప్రతి పని యొక్క స్వరూపము లక్ష్మీదేవే అయి ఉంటూ ఉన్నది మనకి. పావనం అన్నాడు. గంగా, కావేరి, కృష్ణ, గోదావరి, యమున ఇటువంటి నదులన్నీ ఏవైతే ఉన్నాయో ఆ నదుల్లో చక్కగా ప్రవహిస్తున్న ఏ నీరైతే ఉన్నదో అంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడు అన్నాం. ఆ నీటిలో నివసించేవాడు అనే ఉద్దేశ్యంతో అన్నమాట.
మరి ఆయన్ని అంటి పెట్టుకొని ఎప్పుడు ఉండేవాడెవరు? ఈమె కదా. కనుక పావనమని చెప్పి మనం చెప్పుకుంటున్న ప్రతి నది యొక్క కథ వెనకాల ఎవరుంటారు? లక్ష్మీదేవి అవశ్యం ఉంటుంది. కనుక అటువంటి వస్తువులు ఏవైనా ధన్యం. ఇలా ఇలాగా చెప్పుకోవటం ద్వారా ఏ వస్తువు ద్వారా అయితే తల్లి యొక్క గొప్ప వైభవం ప్రపంచానికి ప్రకటితమవుతుందో అది అంతా లక్ష్మీతత్వమే. ఇప్పుడు ఒక టీవీ ఛానల్ ద్వారా మీరు లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని తెలుసుకుంటున్నారు. ఈ ఉపన్యాసం విన్నటువంటి, ప్రవచనాన్ని విన్నటువంటి వారందరికీ కూడా ఆధారం ఏమిటి? అక్కడ ఉండేటువంటి ఒక చిత్రమో, ఒక బొమ్మో, లేకపోతే మరొకటో మరొకటో ఆధారం. కానీ ఈ పవిత్రమైనటువంటి వస్తువులన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి అన్నీ కూడా పవిత్రని పవిత్రతని పొందటానికి కారణము అవి లక్ష్మీదేవితో ఒక సంబంధాన్ని ఏర్పరచుకొని ఉండటం చేతని ధన్యం. ఆ విధంగా ధన్యమైన వస్తువులు అంటున్నాడు వీటన్నింటినీ కూడా. ఏవేవి? తుంగం మంగళం ఉజ్వలము గరిమవత్ పుణ్యం పావనం అని అన్నాడు. అంటే ఎత్తైనటువంటి పర్వతాలలో మంగళప్రదమైనటువంటి పుష్పాదులతో, తరువాత మంచి ప్రకాశం కలిగిన రత్నాల వంటి వారితో, వాటిల్లో గొప్ప బరువు కలిగినటువంటి హిమాలయాల్లాంటి వాటిల్లో, ఎంతో పుణ్యాన్ని మనకు ప్రసాదించేటువంటి యజ్ఞ యాగాదుల వంటి వాటిల్లో, అదేవిధంగా గంగా కావేరి వంటి ఎంతో పవిత్రమైన వస్తువుల్లో కూడా ఇలా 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 మనం చెప్పుకుంటూ పోతే ఈ వస్తువులన్నీ కూడా ఎలాంటివి అంటే ఎంతో భాగ్యమైన వస్తువులు. ఎందుకని వాటి ద్వారానే మనకి తల్లి యొక్క వైభవం గురించి కొద్ది కొద్ది మాటలు తెలుస్తూ ఉన్నాయి. ఈ రకాలైన వస్తువులన్నీ కూడాను ఒక రకమైనటువంటి ఏమంటాం, ఒక తీయదనం ఏదైతే ఉందో ఇది అన్నింటిలో కూడాను మనకి అనుగ్రహించేటువంటిది ఆ తల్లిది.